బాయ్ బాయ్ బాబు అంటూ వెళ్ళిపోతున్న ప్రొద్దుటూరు ప్రజలు. ఏవయ్యా ఆగాలి, ఏ బాబు ఏ ఆగండమ్మా, నేను మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నాను కదమ్మా, వెళ్ళిపోతారేంటి? ఏ బాబు ఏ ఆగమ్మా, ఏ ఏ ఆపండి అయ్యా, నేను మాట్లాడుతున్నాను కదా ఒక సైడు. ఏ అమ్మా ఆగాలి, ఏ బాబు.
ప్రొద్దుటూరు ప్రజాగళం దద్దరిల్లింది. మంచి ఎండ, మిట్ట మధ్యాహ్నం. మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప, మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప మీరు ఎండకు భయపడడం లేదు. అది ప్రొద్దుటూరు సంకల్పం.
ఏమయ్యా మందు కూడా ఇచ్చినారా? ఆ? ఓ- ఓ- ఓటుకు వేయండి అని. అవు, వచ్చినందుకు ఎంత మంచికి వెయ్యి రూపాయలు ఇచ్చారంట నీకు ఒకరికి. ఆ?
పరిస్థితి లేదు. అందుకే ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ రోజు ఆలోచించండి.
నీళ్లు అవసరం. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి నీటి విలువ తెలుసా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
వాళ్ళ అబ్బాయి కూడా ఎంజాయ్ నేర్పించింది. ఆ ఎంజాయ్ చేస్తూ అందులో కూరుకుపోయాడు.
ప్రాజెక్టు గురించి తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా తెలుసుకునే ప్రయత్నం చేశామా అని అడుగుతున్నా.
పిల్ల పిల్లవాడిని కాపాడుకోవడానికి తల్లిదండ్రులు ఆలోచించి ఆస్తులు వదిలితే బాగుపడతాడు.
నేను అడుగుతున్నా, శ్రీశైలం ఎక్కడుందో ఇది తెలుసా అని అడుగుతున్నా. లేకపోతే నాలుగు.